Dharthi Spk Farm నుంచి మాట్లాడుతున్నా. మనం కొత్తగా చేసిన five layer farming మొదటగా ఆ, నిన్న మొన్న అన్ని రకాల మొక్కలు పెట్టడము, దీనిలో ఆ, ఎల్లిపాయలు పెట్టడము, అన్ని మొక్కలు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు దీన్ని మల్చింగ్ చేస్తున్నామండి. ఈ మల్చింగ్లో భాగంగా మన ఆవులు తిన్న తర్వాత మిగిలినటువంటి అవి వేస్ట్ అయినటువంటి గడ్డి గాదర ఏదైతే అదంతా ఉందో అదంతా అక్కడ స్టాక్ చేసింటిమి. ఆ స్టాక్ చేసిన దాన్ని మొత్తం ఇప్పుడు మేము ఏం చేస్తున్నాము అంటే ఈ విధంగా మల్చింగ్ వేస్తున్నాము. ఆ మల్చింగ్ ఇట్లా వేసడం వల్ల ఉపయోగాలు ఏంటంటే కలుపు తక్కువ వస్తుంది, భూమి ఈ దానికి ఆ, చేసి దీని మీద కూడా గ- ఈ బెడ్ల మీద కూడా మరి వరిగడ్డి తీసుకొచ్చి వేస్తాము. ఇట్లా ఈ విధంగా చేయడం వల్ల ఈ పెట్టిన పంటలు మంచిగా వస్తాయి, కలుపు తక్కువ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి రైతులు గమనించి ఎవరైనా వ్యవసాయం చేసినట్లుంటే ఈ పద్ధతిలో చేసినట్లయితే మీరు మన ప్రకృతి సేద్యంలో అంటే గో ఆధారిత సేద్యంలో కలుపుకు మందు కొట్టం కాబట్టి కలుపును నివారించుకోవడానికి ఇది ఒక ప్రయత్నం.